ఓం శ్రీమాత్రే నమః. దేవీ భాగవతంలోని శ్రీ స్కాంద పురాణము ఒకటవ అధ్యాయము గురించి తెలుసుకుందాము. మానసఖండము. సూతుడు ఇలా చెప్పేసరికి శౌనకాది మహర్షులు మరొక ప్రశ్న వేశారు. సూతర్షి, శమంతకమణి అన్నావు, ప్రసేనుడన్నావు, శ్రీకృష్ణుడన్నావు, అపవాదు అన్నావు, ఆ కథ ఏమిటో వివరంగా చెప్పు. వసుదేవుడు ఏ నియమ నిష్టలతో ఈ దేవీ భాగవతం విన్నాడో, ఎవరు వినిపించారో తెలియజేయి అని అభ్యర్థించారు. సూతుడు సరే అని వివరించాడు. మహర్షులారా, భోజవంశంలో పుట్టిన సత్రాజిత్తు ద్వారవతిలో ఉంటూ సూర్యుని ఆరాధించి సూర్యలోకం దర్శించి వచ్చాడు. అతడిచ్చిన శమంతకమణిని సగర్వంగా ధరించి మరో భాస్కరుడిలాగా వెలిగిపోతున్నాడు. ఒక రోజున శ్రీకృష్ణుడు సత్రాజిత్తును ఆహ్వానించి తన సుధర్మ సభలో అందరి ఎదుట అతిథి మర్యాదలు జరిపి సమ్మానించాడు. ఆ సందర్భంలో అతడు తన శమంతకమణిని గురించి అందరికీ వివరించాడు. దాన్ని సూర్యుడు బహుకరించాడని, రోజుకు ఎనిమిది బారువుల బంగారము ప్రసవిస్తుందని, రోగపీడలను తొలగిస్తుందని చెప్పాడు. అందరూ విని ఆనందించి అభినందించి పంపించారు. సత్రాజిత్తు సోదరుడు ప్రసేనుడు ఒకనాడు ఆ మణిని తాను ధరించి అడవిలోకి వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక సింహము ఆ మణిని మాంసం ముద్ద అనుకొని ప్రసేనుని సంహరించి అపహరించింది. ఆ సింహాన్ని భల్లూకరాజు జాంబవంతుడు మట్టుబెట్టి మణిని తీసుకొని గుహలోకి ప్రవేశించాడు. అక్కడ తన బాలుడికి క్రీడా వస్తువుగా ఇచ్చాడు. వేటకు వెళ్ళిన ప్రసేనుడు తిరిగి రాకపోవడంతో సత్రాజిత్తు ఎంతగానో దుఃఖించాడు. మణికోసం ఆశపడి ఎవరో సంహరించారని విలపించాడు. అది ఆనోట ఆనోట పాకి కృష్ణుడే సంహరించాడనే అపవాదుగా రూపుదాల్చింది. ఆ అపవాదు తొలగించుకోవాలని శ్రీకృష్ణుడు పౌరులతో కలిసి అడవికి వెళ్ళి ప్రసేనుడిని అన్వేషించాడు. మృతదేహం కనిపించింది. దాని పక్కనే సింహం అడుగుజాడలు కనిపించాయి. అటుపైన భల్లూకం అడుగుజాడలు కనిపించాయి. ఎండిపోయిన రక్తబిందువులతో వాటిని పోల్చుకుంటూ గుహ దగ్గరికి చేరుకున్నారు. పౌరులనందరినీ అక్కడే ఆగిపోమని శ్రీకృష్ణుడొక్కడు గుహలోకి ప్రవేశించాడు. మణితో క్రీడిస్తున్న బాలుని చూశాడు. ఆ మణిని అందుకోబోయాడు. దాది చూసింది, భయపడి అరిచింది. జాంబవంతుడు గుహలోపలి నుంచి ఒక్క దూకున వచ్చి కృష్ణుడితో కలియబడ్డాడు. మూడు నవరాత్రుల కాలం ఘోరమైన యుద్ధం జా సాగింది. గుహ వెలుపల నిరీక్షిస్తున్న పౌరులు పన్నెండు రోజుల పాటు వేచి వేచి విసుగెత్తి ద్వారకకు వెళ్ళిపోయారు. జరిగినదంతా అందరికీ చెప్పారు. పౌరులు తలకొక రకంగా భావించారు. సత్రాజిత్తును తిట్టిపోశారు. శ్రీకృష్ణుని పోగొట్టుకున్నామని విలపించారు. వసుదేవుడికి వృత్తాంతం తెలిసింది. ఎంతగానో దుఃఖించాడు. బంధువులందరూ శోకసాగరంలో మునిగిపోయారు. ఈ దుఃఖం నుంచి కోలుకోవడం ఎలాగా, మళ్ళీ మామూలు మనిషిని కాగలనా అని వసుదేవుడు పరితపిస్తున్నాడు. సరిగ్గా అదే సమయానికి బ్రహ్మలోకం నుంచి నారద మహర్షి వచ్చాడు.
వసుదేవుడు ఎదురు వెళ్ళి నమస్కరించి తెచ్చి అతిథి మర్యాదలు జరిపాడు. నారదుడు కృష కుశల ప్రశ్నలు వేసి, ఏమిటి కారణం, అందోలా ఉన్నావు, చింతావ్యాకులితంగా కనబడుతున్నావు చెప్పమన్నాడు. వసుదేవుడు జరిగినదంతా చెప్పాడు. శ్రీకృష్ణుడు నా ప్రియమి ప్రియపుత్రుడు ఏమైపోయాడో తెలియక దిగులు పడుతున్నాను. చాలా రోజులు గడిచిపోయాయి, మా వాడి జాడ తెలియడం లేదు. దీనికి ఏదైనా ఉపాయం చెప్పు మహానుభావ అని వసుదేవుడు ప్రార్థించాడు. వసుదేవ, దిగులు పడకు, జగదంబికను ఆరాధించు, వెంటనే నీకు శ్రేయస్సు కలుగుతుంది. మహర్షి, ఎవరు ఈ జగదంబిక? ఆవిడ ప్రభావం ఏమిటి? ఎలా ఆరాధించాలి? నువ్వు కృష్ణమూర్తి కృపామూర్తివి, వివరంగా చెప్పి నన్ను ఈ శోక సముద్రం నుంచి ఉద్ధరించు. వసుదేవ, క్లుప్తంగా చెప్తాను, ఆలకించు. దేవీ మహిమ అనంతము, ఎవరు వివరి ఎవరు వివరించి చెప్పలేరు. ఆ తల్లి సచిదానంద రూపిణి, నిత్య సత్య పరాత్పర, ఈ జగత్తులో అంతటా వ్యాపించి ఉంది. మా తండ్రి బ్రహ్మదేవుడు ఆ మహాదేవిని ఆరాధించడం వల్లనే జగత్తులు సృష్టించగలుగుతున్నాడు. మధుకైటభుల బారి నుండి తప్పించుకోగలిగాడు. విష్ణుమూర్తి లోకాలను పాలిస్తున్నాడన్న రుద్రుడు కల్పాంతంలో సంహరిస్తున్నాడన్న అంతా ఆ తల్లి కరుణాకటాక్ష మహిమయే. ఈ సంసార బంధానికి, బంధ విముక్తికి కారణం ఆదిశక్తియే. ఆవిడ సర్వేశ్వరి, పరవిద్యా స్వరూపిణి. నవరాత్ర విధానములో అర్పించు నవాహ దీక్షతో దేవీ భాగవతము పురాణ శ్రవణం చెయ్యి. అది ముగిసేలోగా నీ పుత్రుడు నీ ముందు ఉంటాడు, ఇది నిశ్చయం. ఆ పురాణ మహిమ అంతటిది. ఇది చదివిన అది చదివిన వారికి విన్నవారికి ముక్తి అనేది తక్కేటి జున్ను. నారద, నీ మాటలు వింటుంటే జ్ఞాపకం వచ్చింది. అవును, నాకు తెలిసిన ఒక దేవీ మహిమ చెప్తాను విను. దేవకీ దేవికి ఎనిమిదవ సంతానంగా జన్మించిన వాడి చేతిలో కంసుడు మరణిస్తాడు అని అలనాడు ఆ శరీరవాణి చెప్పింది. అది విన్న కంసుడు నన్ను దేవకీని కారాగారంలో బంధించి పుట్టిన శిశువును పుట్టినట్టు ఆరుగురిని పొట్టన పెట్టుకున్నాడు. దేవకీదేవి గర్భశోకానికి అంతం లేదు, రేయింబవళ్ళు విలపించింది. అప్పుడు ఒక రోజున నేను మా కులగురువు గర్గుడితో రహస్యంగా సంప్రదించాను. ఒక్క పుత్రుడినైనా దక్కించుకునే ఉపాయం చెప్పమన్నాను. దుర్గాదేవిని ఆరాధించు, అదే తరుణోపాయము. ఆ తల్లి అనుగ్రహిస్తే నీ కోరిక నెరవేరుతుంది అన్నాడు. నేను కారాగ్రామంలో ఉన్నాను, ఎలా ఆరాధించాను? అందుకని నా పక్షాన నువ్వే ఆ తల్లిని ఆరాధించి ప్రసన్నురాలిని చెయ్యి అని అభ్యర్థించాను. గర్గుడు సమ్మతించి విద్యాంద్రికి వెళ్ళి దుర్గాదేవిని నియమనిష్టలతో ఆరాధించాడు. జగన్మాత ప్రత్యక్షమైంది. భూభారాన్ని తొలగించడం కోసం శ్రీ మహావిష్ణువు దేవకీ వసుదేవులకు అష్టమ గర్భంగా జన్మిస్తాడు. పుట్టిన వెంటనే ఆ శిశువుని తీసుకువెళ్ళి యశోదకు అప్పగించాలి. అక్కడ పుట్టిన ఆడపిల్లను తెచ్చి దేవకీ పొత్తిలిలో పరుండబెట్టాలి. ఈ పని చేయవలసింది మీ ఆనక దుందుబియే, వసుదేవుడే. కంసుడు ఆడ శిశువును నేలకు విసురుతాడు. అప్పుడు అది ఆకాశానికి ఎగిరి నా అంశగా వచ్చి ఈ విద్యాంద్రిలో కొలువు తీరుతుంది. గర్గ, ఇక నువ్వు వెళ్ళు, ఇది నీ ఇది దేవకార్యం, దీనికి తిరుగులేదు అని దుర్గాదేవి ప్రసన్న చిత్తంతో పలికిందట. గర్గుడు మధురకు వచ్చి ఇదంతా నాకు విన్నవించాడు. మా దంపతులం ఎంతో సంతోషించాం. ఆ తర్వాత అన్నీ ఆ తల్లి చెప్పినట్టే జరిగాయి నారద. అప్పటికప్పుడు మళ్ళీ దేవి మహిమను గురించి వింటున్నాను. అందుచేత దయచేసి నువ్వే ఆ దేవి భాగవతం వినిపించి మళ్ళీ నా పుత్రుని నాకు చేర్చు. నువ్వు దయానిధివి. నా అదృష్టం కొద్దీ ఈరోజు ఇలా దయచేశావు. శ్రమ అనుకోక పురాణ శ్రవణం చేయించు. వసుదేవుడి అభ్యర్థనను నారదుడు కాదనలేకపోయాడు. ఒక మంచి రోజున మంచి ముహూర్తాన దేవీ భాగవత పురాణ ప్రవచనము ఆరంభించాడు. నిర్విఘ్న పరిసమాప్తి కోసం బ్రాహ్మణులు వినాయక పూజలు చేసి నవాక్షర మహాదేవి మంత్రాన్ని జపించారు. మార్కండేయ పురాణంలో చెప్పిన దేవీ స్తోత్రాలు పఠించారు. ప్రథమ స్కందంతో ఆరంభించి నవాహ దీక్షతో పన్నెండు స్కందాలు ప్రవచనం పూర్తి చేశాడు నారదుడు. వసుదేవుడు భక్తి శ్రద్ధలతో భాగవతామృతాన్ని ఆస్వాదించాడు. తొమ్మిదవ రోజున పురాణం పూర్తి కాగానే ప్రసన్న చిత్తంతో నారదుడికి పూజా సత్కారాలు జరిపాడు. గుహబిలంలో శ్రీకృష్ణుడు ముష్టిఘాతాలకి జాంబవంతుడి శరీరం పులిసిపోయింది. విశ్లత్తాంగుడై నీరపడ్డాడు నీరసపడ్డాడు. అప్పటికి శ్రీకృష్ణుని భగవంతుడిగా గుర్తించగలిగాడు. భక్తితో శిరస్సు వంచి నమస్కరించాడు. అపరాధం క్షమించమని కాళ్ళ మీద పడ్డాడు. మహానుభావ, గుర్తించాను, నువ్వు భగవంతుడివి, నా రాముడివి. సముద్రానికి సేతువు నిర్మించి లంకా పట్టణాన్ని ధ్వంసం చేయించి రావణాసురుని సంహరించిన నీ రోషం గురించి వచ్చింది. ఆ రోషమే సంకేతంగా నిన్ను గుర్తించాను. నువ్వు నా రాముడివి, శ్రీరామచంద్రుడివి, కృష్ణావతారంలో వచ్చావు. ఎంత అపచారం చేశాను, క్షమించు, మనసారా క్షమించు. నేను నీ భృత్యుణ్ణి, ఏమి ఆజ్ఞాపిస్తావో ఆజ్ఞాపించు అని అన్నారు. భుక్షరాజా, శమంతకమణి కోసం నేను ఈ బిలంలోకి వచ్చాను అన్నాడు ముక్తసరిగా శ్రీకృష్ణుడు. అనడమేమిటి, జాంబవంతుడు మణితో పాటు తన కన్యామణి జాంబవంతుని కూడా కృష్ణుడికి కానుకగా సమర్పించాడు. అర్ఘపాద్యాలతో అర్పించాడు. రెండింటినీ స్వీకరించి శ్రీకృష్ణుడు సంతోషంగా ద్వారపతికి చేరుకున్నాడు. దేవీ భాగవతం శ్రవణం పూర్తి చేసిన నారదుణ్ణి సత్కరించి నిలబడ్డ వసుదేవుడి కళ్ళకి గుమ్మంలో శ్రీకృష్ణుడు శమంతకమణిలో కన్యామణితో కనిపించి కనువిందు చేశాడు. వసుదేవుడికి తనువు పులకించింది. కన్నుల్లో ఆనంద బాష్పాలు. శ్రీకృష్ణుడి రాకతో నారదుడు సంతోషించి అందరినీ ఆశీర్వదించి సెలవు తీసుకున్నాడు. బ్రాహ్ బ్రహ్మసభకు వెళ్ళిపోయాడు. శౌనకాది మునులారా, ఇది హరిచరిత్ర. దీన్ని చదివిన వారికి విన్నవారికి అపవాదులు అపశయస్సులు తొలగి సుఖ సంతోషాలు పుష్కలంగా లభిస్తాయి. కోరికలన్నీ తీరుతాయి. జన్మాంతంలో ముక్తి లభిస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః. రేపటి వీడియోలో శ్రీ స్కాంద పురాణం మానసఖండం శ్రీదేవి భాగవత మహత్యం అధ్యాయం రెండు గురించి తెలుసుకుందాము. ఓం శ్రీ మాత్రే నమః.